యజ్ఞేశ్వరుడు అనేవాడు ఒక పోస్ట్ మ్యాన్ అనమాట. మనం ఈ కోరిక కోసం, ఈ సంకల్పం కోసం మీకోసం హోమం చేసుకున్నారు, ఇదిగోండి ప్రసాదం అనేసి యజ్ఞేశ్వరుడు వాయు రూపంలో వెళ్ళి అందిస్తాడనమాట. అందుకని అనేసి యజ్ఞేశ్వరుడికి యజ్ఞవాహనుడు అనేసి పేరుందనమాట. అందుకోసంగా మనం హోమం చేసుకుంటాం. పాతకాలంలో మనకి వర్షాలు పడాలంటే వర్షాలు పడేవన్నమాట. అంత పవర్ఫుల్ హోమం అనేది. అందుకే చెప్పాను, చాలా నిష్టగా ఉండాలి హోమంలో మాత్రం. ఇందాకంటే పూజకంతా మీరు షర్ట్లు వేసుకోవచ్చు, బన్నీ మాత్రమే, బన్నీలు షర్ట్లు ఇవన్నీ కూడా తీసేయమని చెప్తాం. ఎందుకంటే అంత పవిత్రమైన ఈ హోమం చేసుకుంటూ ఉండాలి. అలా మనం ఏ
శ్రీ గురుభ్యో నమః. వాస కన్యకా పరమేశ్వర దేవస్థానం టౌన్స్పేట. ఇక్కడ ఈరోజు జ్యేష్ఠ మాసం బహుళ ద్వాదశి రోజు వంద గుండములతో శ్రీపీఠం ఆధ్వర్యంలో గణపతి హోమం, నవగ్రహ హోమం, లక్ష్మీ హోమం, సుదర్శన హోమం, లలితా హోమం, విశేషమైన హోమాలు జరుగుతున్నాయి.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిస్సేదసాదనం స్వాహా. జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిస్సేదసాదనం స్వాహా.
పెళ్లి కాని పిల్లకాయలు ఆరోగ్యం బాగా లేకపోయినా, వ్యాపార బుద్ధి కాలేకపోయినా, సంతానం లేకపోయినా భక్తులు ఎవరైనా కూర్చొని హోమం చేసుకోవచ్చు. వంద గుండాలతో ప్రతి సంవత్సరం చేస్తున్నాము. ఇరవై ఏళ్ళు శ్రీపీఠం ద్వారా ఈ హోమాలు చేస్తున్నాము.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిస్సేదసాదనం స్వాహా.
ప్రతి ఒక్కరు ఎంతమంది కూర్చొని ఉత్తీర్ణులు, ఎంతమంది కూర్చుని వాళ్ళు సంకల్పం చెప్పించుకుని వాళ్ళ కోరికలు నెరవేర్చుకుంటా ఉంటారు ఈ హోమం ద్వారా. ప్రతి ఒక్కరూ ఈ యొక్క హోమాలు చూడవలసిందిగా కోరుతున్నాము.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనః శృణ్వన్నోతిభిస్సేదసాదనం స్వాహా.
కూడా వేస్తూ ఉండాలి. స్వాహ చెప్పిన వెంటనే నెయ్యి, మీకు ఇచ్చిన ద్రవ్యం అటుకుల ప్రసాదం ఏదైతే ఉంటుందో ఆ రెండు కూడా ఒకేసారి హోమంలో
భవావాజస్య సంగతే స్వాహా. భవావాజస్య సంగతే స్వాహా. భవావాజస్య సంగతే స్వాహా. భవావాజస్య సంగతే స్వాహా. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి.
నమస్కారం. భగవా యజ్ఞేశ్వర సుప్రీత సుప్రసన్న వరద లక్ష్మీ సిద్ధిరస్తు మనస్సంకల్పతా సిద్ధిరస్తు.
తథాస్తు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.